Welcome to Radha Kuvi learning channel. Today we are going to discuss about the names of the months in Kuvi language. Adivasi Kondh community Kuvi calendar. ఈరోజు మనం Radha Kuvi ఛానల్లో, Radha Kuvi learning ఛానల్లో ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్ గురించి మనం డిస్కషన్ చేస్తాం. ఈ క్యాలెండర్లో ఎలాగైతే జనరల్ క్యాలెండర్లో సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయో, ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్లో కూడా పన్నెండు నెలలు ఉంటాయి. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. లీప్ సంవత్సరంలో అయితే మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. అయితే ఈ కమ్యూనిటీ ప్రజలు తమ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, పండుగలను, ఆచార వ్యవహారాలను ఈ నెలలను ఆధారంగా చేసుకుని ఏ నెలలో ఏమొస్తాయనే విషయాన్ని వాళ్ళు చర్చించుకుంటారు. ఈరోజు మనము ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండర్ గురించి బ్రీఫ్గా డిస్కషన్ చేస్తాం. అయితే ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండర్లో తెలుగు క్యాలెండర్లో ఈ నెలలు ఏ నెలలో వస్తాయి, అలాగే English క్యాలెండర్లో ఏ నెలలో వస్తాయి, అలాగే హీబ్రూ నెలలో అంటే చాలామంది బైబిల్ని చదువుతూ ఉంటారు, బైబిల్లో ఉన్నటువంటి హీబ్రూ క్యాలెండర్లో కూడా ఇవి ఏ నెలలో వస్తాయనే విషయాన్ని కూడా మనం ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ముందుగా మనం ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండర్ని వరుసగా చూసుకుంటే నెలలు పన్నెండు ఉంటాయి. వీటిని ఏమంటారంటే మొదటి దాన్ని పూసులేంజు అంటారు, పూసులేంజు. రెండవది మాగలేంజు, మాగలేంజు, గుండిలేంజు, నాలుగోది హీరేలేంజు, ఐదోది బేసేలేంజు, ఆరోది లాండిలేంజు, ఏడవది రతలేంజు, ఎనిమిదోది బందపండలేంజు, తొమ్మిదోది బార్చిలేంజు, పదోది దసరలేంజు, పదకొండో నెలని దివేణిలేంజు లేదా దివేలేంజు అంటారు, పన్నెండో నెలని పాండలేంజు అని అంటారు. ఇవి పన్నెండు నెలలు. అయితే ఈ పన్నెండు నెలలు కూడా ఈ పన్నెండు నెలలు ఏ నెలలో అంటే గ్రెగోరియన్ క్యాలెండర్లోని గ్రెగోరియన్ క్యాలెండర్లోని English నెలల్లో గ్రెగోరియన్ క్యాలెండర్లోని English నెలలో ఏ ఏ నెలలో వస్తాయనే విషయాన్ని మనం చూద్దాం.
పూసిలేంజు, ఈ పూసిలేంజు అనేది డిసెంబర్ జనవరి నెల మధ్యలో వస్తుంది. డిసెంబర్ జనవరి నెల మధ్యలో వస్తుంది. మాగలేంజు, మాగలేంజు అనేది జనవరి ఫిబ్రవరి నెల మధ్యలో వస్తుంది. అలాగే గుండిలేంజు, ఈ గుండిలేంజు అనేది ఫిబ్రవరి మార్చి నెల మధ్యలో వస్తుంది. హీరేలేంజు, హీరేలేంజు అనేది మార్చ్ ఏప్రిల్ నెల మధ్యలో వస్తుంది. బేసేలేంజు, ఈ బేసేలేంజు అనేది ఏప్రిల్ మే నెల మధ్యలో వస్తుంది. అలాగే లాండిలేంజు, లాండిలేంజు అనేది మే జూన్ నెల మధ్యలో వస్తుంది. తర్వాత రతలేంజు, రతలేంజు అనేది జూన్ జూలై నెల మధ్యలో వస్తుంది. తర్వాత బందపణ లేంజు, బందపణ లేంజు అనేది జూలై ఆగస్ట్ నెల మధ్యలో వస్తుంది. తర్వాత బార్సిలేంజు, బార్సిలేంజు అనేది ఆగస్ట్ సెప్టెంబర్ నెల మధ్యలో వస్తుంది. తర్వాత దసరా లేంజు, ఈ దసరా లేంజు అనేది సెప్టెంబర్ అక్టోబర్ నెల మధ్యలో వస్తుంది. సెప్టెంబర్ అక్టోబర్ నెల మధ్యలో వస్తుంది. అలాగే పదకొండో నెలని దీవెని లేంజు లేదా దివ్యలేంజు అంటారు. ఈ దీవెని లేంజు లేదా దివ్యలేంజు అనేది అక్టోబర్ నవంబర్ నెల మధ్యలో వస్తుంది. అలాగే పన్నెండో నెల పాండలేంజు అని అంటారు. ఈ పాండలేంజు నవంబర్ డిసెంబర్ నెల మధ్యలో వస్తుంది. ఇవి కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్లో ఉన్నటువంటి నెలల పేర్లు. అయితే ఈ నెలలు, ఈ క్యాలెండర్లో ఉన్నటువంటి నెలలు మన తెలుగు క్యాలెండర్లో ఏ నెలలో వస్తాయనే విషయాన్ని మనం చూద్దాం. తెలుగు క్యాలెండర్లో ఏ నెలలో వస్తాయనే విషయాన్ని కనుక చూసుకుంటే మన తెలుగు క్యాలెండర్ని హిందూ క్యాలెండర్ అని కూడా అంటారు, లేదంటే పంచాంగం అని కూడా అంటారు. ఈ తెలుగు క్యాలెండర్ అనేది క్రీస్తు శకం డెబ్భై రెండవ సంవత్సరంలో శాలివాహనుడు అనేటువంటి శతవాహన రాజు శాతవాహన రాజు ఈ క్యాలెండర్ని ప్రతిపాదించాడు. అయితే అతన్ని ఆధారంగా చేసుకొని మరి అతని పేరు మీదుగా దీన్ని సక క్యాలెండర్ అని కూడా అంటారు, లేదా తెలుగు క్యాలెండర్ అంటారు, లేదా హిందూ క్యాలెండర్ అని కూడా అంటారు. ఈ యొక్క హిందూ క్యాలెండర్ని పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో మన భారత ప్రభుత్వం వారు దీన్ని జాతీయ క్యాలెండర్లుగా గుర్తించడం అనేది జరిగింది. అయితే ఈ మనం వాడుతున్నటువంటి తెలుగు క్యాలెండర్లో మన ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండర్ల యొక్క పేర్లు ఏ ఏ నెలలో వస్తాయనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఒకసారి తెలుగు నెలలు కనుక వరుసగా చూస్తే మొదటి నెల చైత్రం అండి, రెండవ నెల వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము ఆశ్వయుజము కార్తీకము, మార్గశిరము. పదో నెల పుష్యము, మాఘము, పాల్గొనం అంటారు. అంటే తెలుగు క్యాలెండర్ ప్రకారంగా మొదటి నెలని చైత్ర మాసం అని అంటారు. ఈ చైత్ర మాసం అనేది సంవత్సరంలో మొదటి నెల ఉగాది పండుగతోటి కొత్త సంవత్సరం అనేది ప్రారంభించబడుతుంది.
ఇప్పుడు కంపారిజన్ చూసుకుంటే ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండరు పూసులేంజు అనేది పుష్యమాసంలో వస్తుంది. పూసులేంజు అనేది పుష్యమాసంలో వస్తుంది. అలాగే మాగలేంజు అనేది మాఘము నెలలో వస్తుంది. గుండిలేంజు అనేది పాల్గొనం నెలలో వస్తుంది. హీరేలేంజు అనేది చైత్ర మాసంలో వస్తుంది. బేసేలేంజు అనేది వైశాఖం మాసంలో వస్తుంది. అలాగే లాండిలేంజు అనేది జ్యేష్ఠం మాసంలో వస్తుంది. రథలేంజు అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. బందపణ లేంజు అనేది శ్రావణ మాసంలో వస్తుంది. తర్వాత బార్సిలేంజు బార్సిలేంజు అనేది భాద్రపద మాసంలో వస్తుంది. తర్వాత దసరా లేంజు దసరా లేంజు అనేది అశ్వయుజ మాసంలో వస్తుంది. దివెణి లేంజు లేదా దివే లేంజు అనేది కార్తీక మాసంలో వస్తుంది. అలాగే పాండలేంజు, ఈ పాండలేంజు అనేది మార్గశిర మాసంలో వస్తుంది. అయితే తెలుగు క్యాలెండర్ కూడా మనకి ఎలాగైతే చైత్ర మాసం అనేది సంవత్సరంలో మొదటి నెలగా పిలువబడుతుందో, అలాగే ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్ ప్రకారంగా కూడా హీరే లేంజు అనేది చైత్ర మాసానికి సమానము. ఆ హీరే లేంజులోనే హీరే పరుబు అనేతోటి కొత్త సంవత్సరం అనేది ప్రారంభించబడుతుంది. ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్ ప్రకారంగా కూడా హీరే లేంజు ఈక్వల్ టు చైత్ర మాసం, ఈ హీరే లేంజు తోటి కొత్త సంవత్సరం అనేది ప్రారంభించబడుతుంది. అయితే మీకు అందరికీ తెలుసు, చైత్ర మాసం అనేది మార్చి ఏప్రిల్ నెల మధ్యలో వస్తుంది. వైశాఖం అనేది ఏప్రిల్ మే నెల మధ్యలో వస్తుంది. జ్యేష్ఠం అనేది మే జూన్ నెల మధ్యలో వస్తుంది. ఆషాఢం అనేది జూన్ జూలై నెల మధ్యలో వస్తుంది. తర్వాత శ్రావణం అనేది జూలై ఆగస్ట్ నెల మధ్యలో వస్తుంది. భాద్రపదం అనేది ఆగస్ట్ సెప్టెంబర్ నెల మధ్యలో వస్తుంది. తర్వాత అశ్వయుజం అనేది సెప్టెంబర్ అక్టోబర్ నెల మధ్యలో వస్తుంది. కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ నెల మధ్యలో వస్తుంది. అలాగే పుష్యమాసము డిసెంబర్ జనవరి నెల మధ్యలో వస్తుంది. మాఘము నెల జనవరి ఫిబ్రవరి నెల మధ్యలో వస్తుంది. అదే పాల్గొనం, చివరి నెల పాల్గొనం అంటారు. ఈ పాల్గొనం ఫిబ్రవరి మార్చి నెల మధ్యలో వస్తుంది. ఇప్పుడు మనము తెలుగు క్యాలెండర్ తోటి కువి క్యాలెండర్ని పోల్చి చెప్పాము. చాలామంది మన భారతదేశంలో క్రిస్టియన్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు బైబిల్ని చదువుతూ ఉంటారు. బైబిల్లో హీబ్రూ క్యాలెండర్ ఉంటుంది. బైబిల్లో హీబ్రూ క్యాలెండర్ ఉంటుంది. హీబ్రూ క్యాలెండర్ ప్రకారంగా కూడా మనం మన యొక్క కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్లో ఉన్నటువంటి నెలలు ఏ నెలలో వస్తాయనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. హీబ్రూ క్యాలెండర్ ప్రకారంగా ప్రకారంగా మొదటి నెలని నిసాన్ అంటారు. మొదటి నెలని నిసాన్ అని చెప్తారు. రెండవ నెలని అయ్యార్ అంటారు. మూడవ నెలని శివన్ అంటారు. నాలుగో నెలని తమ్మూజ్ అంటారు. ఐదో నెలని అవీవ్ అని చెప్తారు. ఆరో నెలని ఎలుల్ అంటారు. ఏడో నెలని తిస్రి అంటారు. ఎనిమిదో నెలని చెస్వాన్ అని అంటారు. ఎనిమిదో నెలని చెస్వాన్ అని అంటారు. తొమ్మిదో నెలని కిస్లేవ్ అని అంటారు. అయితే పదో నెలని ఏమంటారంటే తివేట్ అని చెప్తారు. పదో నెలని తివేట్ అని చెప్తారు. పదకొండో నెలని శివట్ అని చెప్తారు. పన్నెండో నెలని అడార్ అని చెప్తారు. ఇవి పన్నెండు నెలలు ఉంటాయి. హీబ్రూ క్యాలెండర్ ప్రకారంగా కూడా మొదటి నెలని ఏమని చెప్తారు అంటే నిషాన్ అని చెప్పాను కదా, అది సంవత్సరంలో మొదటి నెల నిషాన్ అంటారు. ఇప్పుడు మనము కువీ క్యాలెండర్ ప్రకారంగా చూసుకుంటే హీబ్రూ క్యాలెండర్లోని ఏ నెలతోటి మన కువీ క్యాలెండర్లో ఉన్నటువంటి నెలలు వస్తాయనే విషయాన్ని చూస్తే కనుక పూసిలేంజు పూసిలేంజు అనేది తివేట్ నెలగా మనం చెప్పుకోవచ్చు, తివేట్ నెలలో వస్తుంది. మాఘలేంజు అనేది సివట్ నెలలో వస్తుంది. గుండిలేంజ్ గుండిలేంజు అనేది అడార్ నెలలో వస్తుంది. హీరేలేంజ్ అనేది నిషా నెలలో వస్తుంది. బేషేలేంజ్ అనేది అయ్యార్ నెలలో వస్తుంది. లాండిలేంజు అనేది శివన్ నెలలో వస్తుంది. రథలేంజు అనేది తమ్మూజ్ నెలలో వస్తుంది. బందపణ లేంజు అనేది అవీవ్ నెలలో వస్తుంది. అలాగే బార్షి లేంజు బార్షి లేంజు అనేది ఎల్లుల్ నెలలో వస్తుంది. బార్షి లేంజు అనేది ఎల్లుల్ నెలలో వస్తుంది. తర్వాత దసరా లేంజు దసరా లేంజు అనేది తిస్రీ నెలలో వస్తుంది. తర్వాత దివెణి లేంజు లేదా దివే లేంజు అంటారు, దివెణి లేంజు లేదా దివే లేంజు అంటారు. ఇది హిబ్రూ క్యాలెండర్లోని చెస్వా నెలలో వస్తుంది. అలాగే పాండలేంజ్ అనేది హీబ్రూ క్యాలెండర్లోని కిస్లేవ్ నెలలో వస్తుంది. ఇప్పుడు హీబ్రూ నెలలో చూసుకున్నా కూడా హీబ్రూ నెలలో మొదటి నెల నిషాన్ అంటారు, అయితే చివరి నెల అడార్ అంటారు. అయితే మొదటి నెలకి ఆ మొదటి నెలకి చివరి నెలకి మధ్యలో వీడార్ అనే ఎగస్ట్రా నెల వస్తుంది, దాన్ని పదమూడో నెల అని చెప్తారు. అది హీబ్రూ క్యాలెండర్లో పంతొమ్మిది సంవత్సరాలు గాను ఏడు సార్లు వీడార్ అనే నెల వస్తుంది. ఏడు సార్లు వీడార్ అనే నెల వస్తుందండి. ఏడు సార్లు వీడార్ అనే నెల వస్తుంది. అయితే ఇప్పుడు మనము ఈ తెలుగు క్యాలెండర్ తెలుగు క్యాలెండర్లో తర్వాత హీబ్రూ క్యాలెండర్ని మనం కువీ కమ్యూనిటీ యొక్క క్యాలెండర్తో పోల్చుకొని మనం చూస్తాం. ఇప్పుడు మనం ఆంగ్ల క్యాలెండర్లు చూద్దాం. అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. ఏమంటారు? గ్రెగోరియన్ క్యాలెండర్ అంటే ఆంగ్ల క్యాలెండర్. ఎక్కువ ప్రపంచంలో బాగా వాడుకలో ఉన్నటువంటి క్యాలెండర్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్తారు. ఈ గ్రెగోరియన్ క్యాలెండరు అందరికీ వచ్చినటువంటి క్యాలెండరు. ప్రపంచంలో దాదాపు ముప్పై నాలుగు నుండి దాదాపు ముప్పై నాలుగు నుండి నలభై క్యాలెండర్లు విరివిగా వాడబడుతున్నాయి. అందులో ప్రాముఖ్యంగా ఎక్కువగా వాడుకలో ఉన్నటువంటి క్యాలెండర్ని ఇంగ్లీష్ క్యాలెండర్ అంటారు లేదా గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్తారు. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారంగా చూస్తే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, September, October, November, December అని పన్నెండు నెలలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఆంగ్ల నెలలో కూడా అంటే గ్రెగోరియన్ నెలలో పోలుస్తూ మన కూవి నెలలను చూస్తే కనుక జనవరి నెల పూసిలేంజ్గా మనం చెప్పు. జనవరి నెల అంటే పూసిలేంజు, జనవరి నెలలో పూసిలేంజు వస్తుంది. ఫిబ్రవరి నెలలో మాగలేంజు వస్తుంది. మార్చి నెలలో గుండిలేంజు వస్తుంది. ఏప్రిల్ నెలలో హీరేలేంజు వస్తుంది. అలాగే మే నెలలో బేసేలేంజు వస్తుంది. జూన్ నెలలో లాండిలేంజు వస్తుంది. జూలై నెలలో రథలేంజు వస్తుంది. అలాగే ఆగస్ట్ ఆగస్ట్ నెలలో బందపణ లేంజు వస్తుంది. సెప్టెంబర్ నెలలో బార్సిలేంజు వస్తుంది. అలాగే అక్టోబర్ నెల అక్టోబర్ నెలలో దసరా లేంజ్ వస్తుంది. నవంబర్ నెలలో దేవిని లేంజ్ వస్తుంది. డిసెంబర్ నెలలో పాండలేంజ్ అనేది వస్తుంది. ఇవండి మరి ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క క్యాలెండర్లో క్యాలెండర్ యొక్క నేమ్స్, నెలల యొక్క పేర్లు. మరి ఇంకోసారి వరుసగా చెప్పి పూసిలేంజు, మాగలేంజు, గుండిలేంజు, హీరేలేంజు, బేసేలేంజు, లాండిలేంజు, రతలేంజు, బందపండలేంజు, బార్సిలేంజు, దసరా లేంజు, దివెణి లేంజు లేదా దివేలేంజు, పాండలేంజు అంటారు. ఇవి పన్నెండు రకాల నెలల పేర్లు. మీరు కూడా వీలైతే ఆదివాసీ కోందు కమ్యూనిటీ యొక్క కువి క్యాలెండర్ ప్ర క్యాలెండర్ని చూస్తూ తెలుగు అలాగే హీబ్రూ అలాగే ఇంగ్లీష్ గ్రెగోరియన్ క్యాలెండర్ ఉన్నటువంటి వ్యత్యాసాలని మీరు కూడా ఆ ప్రాక్టీస్ చేయండి, చూడండి, తెలుసుకోండి. ఇవి మాకు తెలిసినటువంటి కొద్ది సమాచారం మాత్రమే, ఇదే ఫైనలైజ్ అని కాదు. మాకు తెలిసినటువంటి చిన్న సమాచారాన్ని ఈ ఛానల్ ద్వారా ఈ ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాం. అయితే ఎవరైనా ఈ ఛానల్ను కొత్తగా వాచ్ చేసినట్లయితే Radha Kuvi learning ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.